అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. సాధారణంగా వేడి చేసిందని saggubiyyam payasam తయారు చేసుకుంటూ తీసుకుంటాం. రాగి పిండిని యూస్ చేసి saggubiyyam payasam తయారు చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో చలువ చేస్తుంది. లేట్ చేయకుండా ragipindi saggubiyyam payasam ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక స్పూను రాగిపిండిని తీసుకోవాలి. వాటర్ వేసి ఒక స్పూన్ సహాయంతో కలపాలి, లమ్స్ లేకుండా కలపాలి. అరకప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒక బౌల్లోకి వేయాలి. వాటర్ వేసి వాష్ చేసి మరలా వాటర్ వేసి ఒక గంట సేపు మినిమం బాగా నాననివ్వాలి. ఇలా నానడం వల్ల సగ్గుబియ్యాన్ని త్వరగా ఉడుకుతుంది. పావుసేరు పాలను తీసుకొని గిన్నెలో వేసి పొయ్యి మీద పెట్టి వేడి చేయాలి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి 1:3 రేషియో వాటర్ వేయాలి. వాటర్ని బాయిల్ చేయాలి. నానిన సగ్గుబియ్యాన్ని కూడా వేసి గరిటె సహాయంతో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ట్రాన్స్పరెంట్గా వీడియోలో చూపించిన మాదిరిగా ఉడకనివ్వాలి. ఉడికిన సగ్గుబియ్యం మిశ్రమంలో నానబెట్టిన రాగిపిండి మిశ్రమాన్ని వేసి కలిసే విధంగా కలపాలి. దీనిలో కొద్దిగా దంచిన ఎలాచీ పౌడర్ను కూడా వేయాలి. అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. దానిలో పావు కప్పు బెల్లం తురుమును, మరొక పావు కప్పును పటిక బెల్లం పౌడర్ను వేసాను. బెల్లంతో తయారు చేయాలనుకుంటే అరకప్పు సగ్గుబియ్యానికి అరకప్పు బెల్లం తురుమును వేయాలి. బెల్లం పూర్తిగా మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయిన తర్వాత కాచిన పాలను దీనిలో వేసి కలపాలి. payasam బాగా పలచగా ఉండడానికి మరికొంత పాలను యాడ్ చేసుకోవచ్చు. దించే ముందు ఒకసారి తీపిని చెక్ చేసుకోండి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి ఆవు నేతిని వేయాలి. దీనిలో జీడిపప్పు, బాదం పప్పు మరియు పిస్తా పప్పు వేగనివ్వాలి. మరియు కొద్దిగా వేగిన తర్వాత కిస్మిస్లు కూడా వేగనివ్వాలి. payasam లో వేసి కలిసే విధంగా కలపాలి. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదండి ఈరోజు విన్న. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.